TV999 news కి స్వాగతం. ఈదురుగాలులతో నేలకొరిగిన వరి పంట రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుంగతుర్తి మండల కేంద్రంలో బుధవారం భారీ వర్షం కురిసింది. భారీ ఈదురుగాలులతో పలువురు రైతులు పొలాలు నేలకొరిగాయి. గ్రామానికి చెందిన తడకమల్ల సైదులు, బయ్యా వెంకన్నకు చెందిన దాదాపు 6 ఎకరాల వరి పంట నేలమట్టమైంది. ప్రభుత్వం స్పందించి తమ పంట నష్టపోయినందుకు పరిహారం చెల్లించవలసిందిగా రైతులు వేడుకుంటున్నారు. ప్రభుత్వం స్పందించాలని, లేకుంటే ఆత్మహత్య శరణమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు తడకమల్ల సైదులు, మాది తుంగతుర్తి విలేజ్. నేను దళిత రైతుని. ఈ నిన్న కురిసిన అకాల వర్షానికి గాలిదుమ్ముల కారణంగా నేను వేసినటువంటి 3 ఎకరాల భూమి మొత్తం నేలమట్టం అయింది. కావున ప్రభుత్వమే నాకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను కనీసం ఎకరానికి ఒక 20,000 చొప్పున పెట్టుబడి పెట్టడం కూడా జరిగింది. ఈ వాన గాలివానల కారణంగా పంట అంతా ఖరాబ్ అయిపోయి నాకు చేతికి అందని పరిస్థితిలో ఉంది. కావున ప్రభుత్వమే మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. పంట 3 ఎకరాల పంట వేసినాను. గాలి వాన కారణంగా అంతా నేల ఒరగడం జరిగిపోయింది. దాదాపు నేను ఎకరానికి వచ్చేసి 30,000 వరకు అప్పు చేశాను. మొత్తం 70-80 వేలు దాకా ఖర్చు అయింది. కావున ప్రభుత్వమే నాకు సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు భయ వెంకన్న. 3 ఎకరాలు పొలం పెట్టిన ఈడ, అక్కడ 3 ఎకరాలు 6 ఎకరాలు పొలం పెట్టినా. మొత్తం మన నేను గాలి దుమారానికి మొత్తం అడ్డం పడిపోయింది. మొత్తం ఇట్టనే ఉంది శాతంతా. ఎకరా 30,000 40,000 దాకా పెట్టుబడి అయింది. చూసుకొని మీరే ఏమైనా న్యాయం చేస్తే చేయరు. ప్రభుత్వం ఆదుకోవాలి, ఆదుకోకపోతే మాకు దేవుడే దిక్కు. మీరే ఏమైనా చేస్తే లేకపోతే చచ్చిపోతామని చెప్తాను.